అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం హిందూ జనశక్తి ఛానల్ నడుపుచున్న లలిత్ కుమార్ గారు ఈ నెల పదహారో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు వాని హిందూ జనశక్తి ఛానల్ నందు ఒక తమ్నిల్ పెట్టడం జరిగిందండి. ఈ పాస్టర్ పేరు లంజా కొడుకు లలిత్ కుమార్ నోట భయంకరమైన బూతులు అంటూ ఒక తమ్నిల్ పెట్టి వాని ఛానల్ నందు వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. సరే, వాడు పాస్టర్ను తిట్టినందుకు నేను రాలేదండి. పాస్టరు హిందూ దేవుళ్ళ మనోభావాలను గాయపరిచే విధంగా శివుడి గురించి, హిందూ సోదరులు ఆరాధించే శివుని దేవుడి గురించి, కాళికా మాత గురించి, పోలేరమ్మ తల్లి గురించి, వినాయకుడి గురించి ఈ ప్రేమ్చంద్ అనే మూర్ఖపు వెధవ పాస్టర్ అనే ఈ వెధవ దుర్మార్గుడు అన్యాయంగా మాట్లాడడం జరిగిందండి. వాడు మాట్లాడినందుకు ఎవరు కూడా వాడిని సమర్థించారు. ఖచ్చితంగా నిజమైన క్రైస్తవులు ఆ దుర్మార్గపు ప్రేమ్చంద్ను చెప్పుతో తంతారండి. వాడి కాదు, వాడితో పాటు వీడు ఎక్కడ మాట్లాడిందంటే ఈ ప్రేమ్చంద్ గానికి నాకు తెలిసి వానికి ఛానల్ అంటే ఏమీ లేదండి. వాడు ఎక్కడ మాట్లాడిందంటే బ్రదర్ జోషి అనే ఛానల్లో మాట్లాడిండండి. ఈ జోషి గారికి కూడా బుద్ధి లేదండి. హిందువుల మనోభావాలు గాయపరిచే విధంగా, వాళ్ళ దేవీ దేవతలను అవమానపరిచే విధంగా మాట్లాడిన ఈ పాస్టర్ ప్రేమ్చంద్ గారిని తప్పు అని చెప్పడానికి బదులు వాడు మాట్లాడిన తప్పుడు మాటలని తీసుకొచ్చి వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఈ లలిత్ కుమార్ అనే దుర్మార్గుడు ఆ జోషి గాని మీద, లేదంటే ఆ ప్రేమ్చంద్ అనే పాస్టర్, దొంగ పాస్టర్ అని వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నా కూడా వాళ్ళని దూషించిన నేను మాట్లాడిన వాడిని కాదండి. ఈ లలిత్ కుమార్ గారు హిందూ దేవుళ్ళను, హిందూ దేవతలను అవమానపరిచిన పాస్టర్ ప్రేమ్చంద్ను లంజా కొడుకు అని తిట్టినప్పుడు ఈ హిందూ జనశక్తి ఛానల్ లలిత్ కుమార్ గారు ఇప్పటి వరకు వాని ఛానల్ నందు పద్దెనిమిది వందల వీడియోలు తీస్తే ఒక వెయ్యి వీడియోల కంటే అధికంగా యేసుక్రీస్తు వారిని, మరియమ్మ తల్లిని, తండ్రి అయిన దేవుడు యెహోవాను, బైబిల్ గ్రంథంను కొన్ని వేల సార్లు అవమానపరుచుకుంటూ మాట్లాడిన ఈ లలిత్ కుమార్ గారు ఏమవుతారండి? ఖచ్చితంగా లలిత్ కుమార్ గారే, నువ్వు ఒక్కసారి కాదురా, వంద సార్లు వెయ్యి సార్లు లంజా కొడుకురా లలిత్ కుమార్, లంజా కొడక లలిత్ కుమార్గా. నీకు చీము నెత్తురు రేషం పౌరుషం ఉంటే లంజా కొడక నీ దేవుళ్ళను దేవతలను తిట్టిన వాళ్ళను తండ్రురా ఇంటికి పోయి. చేత కానీ ఆడంగి లంజా కొడక రే, నువ్వు నిజంగా ఒక్కనికి పుడితే నీ అయ్య ఒక్కడైతే ఆ ప్రేమ్చంద్ గారిని, ఆ జోషి బ్రదర్ ఛానల్ అనే జోషి గారిని, ఆ ఇద్దరు బాడకావాలను నువ్వు జైలుకు పంపాలరా. నువ్వు నిజంగా ఒక్కనికి పుడితే. హిందువులను అడక తినే నా కొడక, నీ హిందూ దేవుళ్ళను హిందూ దేవతలను తిడితే వాడిని తిట్టురా, వాడిని చెప్పుతాను తనరా పిచ్చి లంజా కొడక. నువ్వేం మాట్లాడుతున్నావు రా యేసుక్రీస్తు గురించి? దుర్మార్గపు లంజా కొడక, నోరెత్తుతా అబద్ధాలు. నీకు ఇప్పుడు బాధ అనిపించిందిరా దొంగ లంజా కొడక? నువ్వు ఎన్నిసార్లు తిట్టినావురా యేసుక్రీస్తు వారిని, బైబిల్ గ్రంథాన్ని? అప్పుడు మమ్మల్ని మాకెంత బాధ అనిపించిందో ఆలోచించావురా? పద్దెనిమిది వందల వీడియోలు తీసిన లోఫర్ బాడకావు.
భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా మాట్లాడాలరా. ఆ లోఫర్ నా కొడుకు పాస్టర్ అని పేరు పెట్టుకున్న దొంగరవాడు, ఆ ప్రేమ్చంద్ అనే దొంగ వాడకవాడు. తన్నురానికి దమ్ముంటే జైలుకు పంపురా లోఫర్ నా కొడక. అడక తింటావు కారా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అనుకుంటా ప్రతి ఒక్క హిందూ సోదరుని అడక తిన నా కొడక ఓ లక్ష రూపాయలు పెట్టి హైకోర్టులో కేసేరా. వాని లోపలికి పంపి, నువ్వు వాని లోపలికి పంపలే అనుకో లంజ కొడుకు, నువ్వు నిజంగా లంజ కొడుకువేరా. ఆడి బట్ల స్థాలే ఎన్నిసార్లు మాట్లాడినవరా నువ్వు యేసుక్రీస్తు గురించి? వీడు ఒక ఆరు నెలల క్రితం అండి, వీడు ఏం చేసిండంటే ప్రతి ఒక్కరు వినాలే ఈ దుర్మార్గపు విధవ ఎంత అన్యాయస్తుడో. వీడు ఏం చేసిండంటే యేసు ఉన్నాడా లేడా అంటూ శివశక్తి ఛానల్ కరుణాకర్ సుగ్నగాని ఛానల్ నందు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు రెండు వేల ఇరవై మూడున యేసు ఉన్నాడా లేడా, యేసు పుట్టాడా లేడా అంటే మాట్లాడినప్పుడు ఈ వీడును ఈ లలిత్ కుమార్ గాడును భాస్కర్ కిలిగాడు ఏమన్నారు అందరు చూడాలండి.
ఇక్కడ ముఖ్యంగా అందరికీ వచ్చేటటువంటి మొట్టమొదటి అంశం, యేసు అనేటటువంటి వ్యక్తి అసలు పుట్టాడా, పుడితే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖే పుట్టాడా అనేటటువంటి, లేదా పుట్టలేదా అనేటటువంటి అంశం మీద ఒక్కొక్కరి అభిప్రాయం తీసుకుందాం. లలిత్ కుమార్, నీ అభిప్రాయం చెప్పు.
యా ముందుగా శివశక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అదేవిధంగా ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. కళ్యాణ్, మీరు అడిగినట్లు యేసు పుట్టాడా పుట్టలేదా, పుడితే ఇరవై ఐదును పుట్టాడా లేకపోతే ఇంకెప్పుడైనా పుట్టాడా అంటే నా వరకు నేనైతే చాలా క్లారిటీతో ఉన్నా, యేసు అని ఆయన అసలు పుట్టనే లేదు.
పుట్టలేదు
ఒకవేళ పుట్టాడు అని అనుకుంటే కనుక ఎవరైనా అది నిరూపించాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. మనమే వందల వందల వేలకు వేలకు వేలు పేజీల ఆధారాలు అడగట్లా, జస్ట్ చారిత్రకంగా యేసు పుట్టాడు, మనీ ఈ భూమి మీద తిరిగాడు అంటానికి ఏమైనా ఉన్న ఒక నాలుగు ఆధారాలు చూపించుకోండి.
పుట్టలేదు అనేది నీ కంక్లూజన్.
పుట్టలేదు అనేది నా నా ఒపీనియన్.
భాస్కర్,
అందరికీ నమస్కారం అండి. నేను కూడా లలిత్తో ఏకీభవిస్తున్నాను.
అసలు యేసు అనేటోడు పుట్టనే పుట్టలేదు, యేసు అనేవాడు లేడు అన్నాడు. సంవత్సరం క్రితం వీని ఛానల్లో, ఎవరి ఛానల్లో, ఇదే హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారి ఛానల్లో యేసు పుట్టలేడన్న వీడే ఏం చెప్పాడంటే, ఏం పెట్టిండంటే యేసుకు ఎందరు భార్యలు. అరే ఫాల్తు లంజేవాడు లలిత, యేసు పుట్టలేదనేది నువ్వే, మరి పుట్టని యేసుకు భార్య లెక్క చెల్లుతారా? ముగ్గురు భార్యలు అంటారా మీదరా? పిచ్చి లంజా కొడక, యేసుకు ఎందరు భార్యలు? పాపుల కోసం కాదు, చేసిన పాపం కోసమే చనిపోయిన యేసు సంచలనాత్మక వీడియో ఎప్పుడండి ఇది? మే ఇరవై ఆరు తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఇక్కడ దీని హిందూ జనశక్తి ఛానల్ నందు అప్లోడ్ చేయడం జరిగింది. బైబుల్ లోగుట్టు సిరీస్ రెండు అని పెట్టిండు. ఇప్పటికండి నవ్వు ఈ రోజు వరకు లక్ష ఇరవై వేల రెండు వందల ఇరవై రెండు ఇరవై ఏడు మంది చూసినాడు వీని వీడియో. చేసిన పాపాలకు కాదు, దేనికోసం అట? పాపుల కోసం కాదు, చేసిన పాపాల కోసమే చనిపోయిన యేసన్నావు. నీకెందుకురా యేసు గురించి? నీ దేవుళ్ళని తిడితే వాడు లంజా కొడుకు అయితే మా దేవుణ్ణిరా హిందువులు ఆరాధించే యేసుక్రీస్తు వారిని తిడితే నువ్వేమవుతావురా పిచ్చి లంజా కొడక? ఒక్కసారి కాదురా, నువ్వు వెయ్యి సార్లు లంజా కొడుకు, గుర్తుపెట్టుకో. బట్టే బాజీ బాడకవు.
సాలే అరే నిన్ను ఎవడైతే బైబిల్ జోలికి వస్తున్నారో యేసుక్రీస్తు వారిని, బైబిల్ గ్రంథాన్ని, మరియమ్మ తల్లిని, యెహోవా దేవుని అవమానపరిచే బాడకోలారా మీరు అందరినీ జైలుకు పంపిస్తారా? మిమ్ములా కాదురా, హిందూ సోదరుల మనోభావాలను గాయపరచుకుంటా హిందూ గ్రంథాలను, హిందూ దేవులను అవమానపరిచే ప్రతి ఒక్క దొంగ పాస్టర్ను వాళ్ళని కూడా పంపిస్తా బిడ్డ మీ అందరినీ. జస్ట్ వన్ మంత్ రా, ఒక్క నెల రోజులలో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ లోపలికి పంపిస్తా నాకు కొడుకుల్లారా. లేకుంటే నేను వీడియోలు మొత్తం తీయడం బంద్ చేస్తారా? ఇదేనా ఫైనల్ వీడియో నీ గురించి? పిచ్చి లంజావడక ఒకసారి యేసు పుట్టలే అంటావు, ఒకసారి చేసిన పాపాల గురించి కాదు, ఆ పాపాల గురించి కాదు, చేసిన పాపాల గురించి ఆ ముగ్గురు భార్యలు అంటావు. నువ్వు మనిషి వాగ్గాడిదిరా, నీది నాలిక తాటి మట్టారా లలిత్ కుమార్. హిందువుల కోసం పోరాటం చేస్తానంటావు, చెప్పు అందుకని అన్నాల బిడ్డ నిన్ను. ఎవడైతే హిందూ సోదరుల మనోభావాలు గాయపరిచి మాట్లాడినా ఆ ప్రేమ్ చంద్ గారిని, ఆ బ్రదర్ జోషి గారిని, నిన్ను మీ ముగ్గురిని చెప్పు అందుకని తెగదాని కదా బట్టే బాజీ బాడకవులరా. ఎందుకురా హిందువుల మనోభావాలను గాయపరిచే విధంగా వాడు మాట్లాడడం తప్పు, నువ్వు క్రైస్తవుల మనోభావాలను గాయపరిచే విధంగా నువ్వు మాట్లాడడం న్యాయమారా పిచ్చి లంజావడక? బంజాయి బట్టే బాజీ బాడకో ఏమన్నావో నువ్వు వీడియోలో చూపిస్తా. ఒకసారి అందరూ నేను వీడియో విన్న తర్వాత నేను మాట్లాడతానండి.
యేసుకి బైబిల్ పరంగా చారిత్రక పరంగా రెండూ చూసుకుంటే పెళ్లి కాదు, పెళ్ళిళ్ళు అయ్యాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి. డిస్కషన్లో చెప్తా, వాళ్ళ పేర్లు కూడా చెప్తా.
భాస్కర్ నెక్స్ట్
అంటే సిలువ వేయటానికి ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటా. రోమన్ సైనికులు ఏదో చేశారంటారు కదా, దాని మీద క్లారిటీ కావాలి.
అక్కడ పోయి క్లారిటీ అడిగేది ఏముంది?
వరస్ట్ థాట్. ఇంక నయ్యి వాట అడుగుతాను అలాగా గుడ్డల్లో.
అక్కడ దాకా వెళ్ళాక
అరే హిందూ జనశక్తి లలిత్ కుమార్ లంజావడక ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు శివశక్తి ఛానల్ నందు నువ్వు నీతో పాటు దుర్మార్గపు విధవలు నువ్వేమని మాట్లాడినవురా? యేసుక్రీస్తును సిలువేయక ముందు రోమన్ సైనికులు రేప్ చేశారని చెప్తావురా పిచ్చి లంజావడక. ఎడమకాలు చెప్పనుకుందంతా లలిత్ కుమార్, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి లంజావడక. నువ్వేదో పెద్ద మొగోని లెక్క ఇయ్యాల వాడా ప్రేమ్ చంద్ అనేటోడు తిట్టంగానే నీకు కోపం వస్తుందిరా. పిచ్చి లంజావడక అనద్దు అనిపించుకోవద్దురా. నీకంతా చీము నెత్తురు రేషం అంటే అవని మీద కేసు పెట్టి లోపలికి పంపు, లేకుంటే వాని మీద కౌంటర్ వీడియోలు తీ, ఎవడు తప్పనరా తన్నురా వాడిని. నువ్వు మొగోని అయితే వాని అడ్రస్ తీసుకొని పోరా, సెల్లు స్విచ్ ఆఫ్ అయింది. లేర్రా వాడు జోషిగాడు, వాడిని వాడిని దొరకబట్టరా, దొరకబట్టి తన్ను. అది చేత కాదు స్టూడియోలో కూర్చొని వీని కేసు పెట్టుల్లి. నువ్వేమన్నా జిల్లా కోర్టు న్యాయమూర్తి వారా లేకుంటే హైకోర్టు న్యాయమూర్తివా? నువ్వు చెప్పగానే ఎఫ్ఐఆర్ చేయని పిచ్చి లంజవాడక పేపర్ తీసుకో, డీడీపీ కొట్టి వాని వీడియోలు తీసి క్లిప్పులు పెట్టి కంప్లైంట్ తీరా, అప్పుడు తీసుకుంటారు. ఎవరికి చెప్తారో రా కంప్లైంట్ ఇమ్మని? ఆడంగినా కొడక నువ్వీరా మొగనివైతే ఇస్తా నేను నీ మీద ఖచ్చితంగా ఇస్తా లంజోడక. నిన్ను కోసి కారం పెడతా, నాకు న్యాయస్థానం న్యాయం చేయకపోతే నేనే చేస్తానా న్యాయం ఏంటో నీకు చూపిస్తా.
నేను ఇక్కడ ఈ పాస్టర్ని లంజా కొడుకుని తిట్టినా, లేకపోతే ఈడు మొక్కే ప్రభు ఎవడైతే ఉన్నాడో ఆ ప్రభువుని తిట్టినా, దయచేసి అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, నేను ఈయన్ని లేకపోతే వీడిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే అంటున్నాను తప్ప, దయచేసి మిగతా క్రైస్తవ ప్రపంచం అంతా కూడా మీ దేవుణ్ణి ఏదో దెబ్బేశాను ఏదో చేశాను అని చెప్పేసి ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా?
మా గురువు గారితో కేకేసి, ఇక్కడ నాకు ఒక ఇద్దరు కనబడుతున్నారు, వాళ్ళు ఎవరో కాదు, కాళికాదేవి కనబడుతుంది, తర్వాత శివుడు కనబడుతున్నాడు.
చూశారుగా, ఈ లంచా కొడుకు కంట కాళికాదేవి శివుడు ఇద్దరు కూడా ప్రత్యక్షమైపోయి కనపడ్డారంట. కాకపోతే లంజా కొడక, నువ్వు చేసే మోసాలకి నా దేవీ దేవతల పేర్లు అడ్డం పెట్టుకున్నావు చూడు, ఏదో ఒక రోజు నీకు పగులుద్దిరా, ఖచ్చితంగా పగులుద్ది లంజా కొడక.
ఇది క్రీస్తో బోస్తో నాకు తెలీదు, ఈ విషయాలన్నీ నాకు చెప్పొద్దు.
ఎరా నువ్వు ఇప్పుడు అటు మారిపోయావు కాబట్టి నిన్నేమనరు. ఇదే మాట నేను అన్నాను అనుకో, క్రీస్తో బోస్తాను క్రీస్తో బొచ్చు అను అని, నన్ను బతకనిస్తారా మీ వాళ్ళు? మీదడిపోరు. అందుకే నేను అనలేకపోతున్నా, నువ్వు అనేసావు, అంతే తేడా.
పంచభూతాల మీద అధికారి కలిగినోడు తత్తరబిత్తరలాడి తెలిపోయాడు. గ్రామం అంతటి మీద అధికారి కలిగింది, ఏలలు వేసి రంకులేయగలిగింది, తత్తరబిత్తరలాడి తెలిపోయింది. నాకేం అర్థం కాలేదు. నేనే వ్యక్తినైతే మొల చుట్టూ కట్టుకునేటువంటి పుర్రెలు కలిగినటువంటి చేతులు కలిగినటువంటి తల్లిని చూశానో, ఆఖరికి ఆమె కూడా తత్తరబిత్తరలాడి తెలిపోయింది. నేను మళ్ళీ పిలిచాను, ఇక నేను మిమ్మల్ని ఏమి అడగను, ఒక మాట అడుగుతున్నాను చెప్పండి అన్నాను. ఏంటి అన్నారు. ఈ మాట అనటంతోనే మీరు ఎందుకు వెళ్ళిపోయారు అన్నాను. అప్పుడు వాళ్ళు నాతో చెప్పినటువంటి మాట ఏంటంటే, సమస్త మానవాళిని రక్షించటానికి నిజము కలిగినటువంటి పరిశుద్ధ రక్తం ఇదే. ఆ రక్తములోనికి అనేకులు చేర్చబడకుండా ఉండటం కోసం మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఆ రక్తంలో చేర్చబడినటువంటి వాళ్ళను నాశనం చేస్తుంది కూడా ఇప్పుడు మేమే.
చూసారా లంచా కొడుకు ఎట్టా అంటున్నాడో? హిందువులందరికీ అంట వాళ్ళు వేరే మార్గం వైపు, ఈ క్రీస్తు అనే మార్గం వైపు పోకుండా, రక్తం వైపు చేరకుండా వీళ్ళు కాపాడుతున్నారంట. లంజా కొడక గోచి కట్టుకుని వచ్చిందే రెండు వేల సంవత్సరాల క్రితం కదరా. నా పోలేరమ్మ తల్లిని, నేను పూజించే తల్లిని, నా శివయ్యని వీడు ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నాడు. అరే లంజా కొడక,
ఈయన కూడా సరితక్కువడే, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కిందేన్ని అని చెప్పి నువ్వు నువ్వు వద్దులే.
మరి అంతే కదరా. ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆయన పెట్టిన మంటి నార్పలేడు బొంగు బొచ్చు అని చెప్పేసి. గతంలో నేను క్రైస్తవుడిగా ఉండి హిందువుల్లోకి ఎందుకు వచ్చేసానో తెలుసా? నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయింది. ఓ రోజు దోమమ్మట పోతా క్రీస్తుని, ఏమన్నా ఈ సూట్ కేసు బాగా బరువు ఉంది, నేను మొయ్యలేకపోతున్నా, నువ్వే చెప్పావుగా ప్రయాసపడి భారము మోయిస్తున్న సమస్త జనులారా నేను మోస్తాను మీ భారం అని చెప్పేసి నా సూట్ కేసు మొయ్యి అన్నా. అనంగానే పెద్దగా నవ్వి క్రీస్తు, బొచ్చు నా మీద వేసిన సిలువును మొయ్యలేక నేను నానా సంకలు నాకాను, నీ సూట్ కేసు నేనెట్టా మోసేది అని నాతో అన్నాడు. నేను చెప్పానా? ఎందుకు బాగోదు కదా, బాధపడతారు కదా అని చెప్పేసి చెప్పలా. అంతేనా? మీ యేసు తన చేతగాని తనాన్ని నా దగ్గర చాలాసార్లు చెప్పుకుని భంగపడ్డాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒరయ్య నీ కాలు మొక్కుతాను, నన్ను ఇట్లాంటి ఎప్పుడు అడగొద్దురా అని అడిగాడు. కానీ వాటన్నిటికీ సాక్ష్యం లేదు నా దగ్గర, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ గా, అందుకని చెప్పేసి నేను బయట పెట్టలా. ఇప్పుడు కూడా పెట్టేవాడిని కాదు. నువ్వేదో మా దేవుడి గురించి చెప్తున్నావు కాబట్టి మీ దేవుడి చేతగాని తనం గురించి, మీ దేవుడు మీ దేవుడి యొక్క సవటత్వం గురించి కూడా నేను చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. వచ్చో సూట్ కేసు మోయమంటే కూడా మొయ్యలా, కానీ బిల్డప్ మాత్రం ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళామనుకో ఏమీ బొచ్చు మొయ్యడు, మొయ్యలేడు. ఫస్ట్ మొయ్యుడు కాదు, ఆయన వేసుకున్న నైటీ, అదే నైటీ ఇన్ the sense ఆ ఇజ్రాయలైట్ డ్రెస్ ఏదైతే ఉందో దాన్నే సిరిగేలాగా కొడతంటే బొచ్చు కూడా పీక్కోలేకపోయాడు.
ఈయన కూడా సరిగల దేవుడేం కాదు మరి ఆ లెక్కన.
ఆ రక్తాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో, ఆ రక్తాన్ని బట్టి ఎవరైతే వాళ్ళు తలుస్తూ ఉంటారో మేము అక్కడ ఉండలేం, మా వల్ల కాదు, అది వినటం.
ఒరే నా దగ్గర ఇంతమంది ఉన్నారా దేవీ దేవతలు, వీళ్ళలో ఏ ఒక్కళ్ళకైనా సరే కాలి గోటికి లేదు ఆ గోటి మీద ఉన్న ధూళి స్థాయికైనా సరే నువ్వు చెప్పేవాడు సరిపోతాడేమో వచ్చి నిరూపించరా, నిరూపించొచ్చి కళ్ళంచి అక్కడిక. అసలు దేవీ దేవతలతో పోల్చడం అంటే నా భారతదేశంలో ఉన్న ధర్మాత్ముల పేర్లు కొంతమంది చెప్తా, ఆ ధర్మాత్ముల కాలి గోటికి లేదా ఆ గోటి మీద ఉన్న దుమ్మికి కూడా నువ్వు చెప్పేవాళ్ళు సరిపోరా నికృష్టుడా. ఈడి వీడియో చూసుకుని ఈడికి మాత్రమే కౌంటర్ చేయలేదు, మా దేవుడిని అవమానించేశాడని పొట్లాలు పిసుక్కునే పోరంబోకులు ఎవడన్నా ఉంటే చర్చ చేస్తానంటారు, రండిరా తెలుసుకుందాం, ఎంత తోపో మాట్లాడదాం. హిందూ బంధువులారా చూస్తా ఉండండి, ఇలా సాక్ష్యాలన్నీ కూడా హిందూ దేవి దేవతలు ఇంతలా కించపరుస్తున్నారో, ఇలా కించపరిచే వాళ్ళ కౌంటర్ గా చెప్పేటప్పుడు మరి నా జీవితంలో జరిగిన రియలిస్టిక్ సంఘటనలు కూడా నేను చెప్పాలి కాబట్టి వాళ్ళు చెప్పా, లేకపోతే ఎంతకాలం నేను చెప్పలా. ఏది యేసు నా దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుని భంగపడింది, లేకపోతే యెహోవా వచ్చేసి ఒరే బాబు రాముడు కృష్ణుడు లేకపోతే నేను తెల్లారు లేకపోతే పొద్దున్న సాయంత్రం దాకా వాళ్ళనే పూజ చేస్తా ఉంటాను నేను, ఈ ముండమోపులు అందరికీ తెలియక నా పేరు చెడగొడుతున్నారు అని చెప్పేసి ఆయన నాతో స్వయంగా చెప్పాడు. అయ్యి ఇన్నాళ్ళ తర్వాత వాళ్ళు చెప్పుకోవాల్సి వచ్చింది. నేను ఏం చేస్తాం మరి, కానివ్వండి తప్పదు మరి. అప్పుడప్పుడన్నా నిజాలు చెప్పకపోతే అబద్ధాలే రాజ్యం.
పిచ్చి బాడకవు, ఏమని మాట్లాడినవురా? నీ హిందూ దేవుళ్ళ గురించి దేవతల గురించి వాడు తప్పుగా మాట్లాడితే వాడి గురించి మాట్లాడరా? నీ హిందూ దేవుని దేవతల గోరుకు సరిపోర్రా యేసుక్రీస్తు వారు? గోరుకు కాదు, గోరు కంటిన ధూళికి సరిపోదంటావు. చెప్పు చెప్పు దేవతది పిచ్చి నా కొడకరే, పిచ్చి నా కొడకారే. ఎవరురా ఇప్పుడు పేర్లు చెప్తినరా? ఎవరురా హిందూ దేవుల అవమానపరిచింది? ఎవరురా? ఒకటి శివుని గురించి మాట్లాడిరా వాడు పిచ్చి సలగాడు. రెండో ఎవరురా? కాళీమాత గురించి మాట్లాడాడు, పోలేరమ్మ తల్లి గురించి మాట్లాడాడు, వినాయకుని గురించి మాట్లాడు. పిచ్చి లంజా కొడక, ఇప్పుడు నిన్ను నేను అడుగుతా ప్రశ్న. అరే ఇప్పుడు నలుగురు పేర్లరా, మూడు వేల మూడు కోట్ల మంది దేవతలు అంటూ ఎవరిని పట్టుకతో పట్టుకరారా? ఎందుకు చెప్తున్నానంటే నువ్వు యేసుక్రీస్తు వారు హిందూ దేవుళ్ళ గోరుకు సరిపోరన్నావు కాబట్టి చెప్తున్నా. పిచ్చి లంజా కొడక రే. ఈ అనంత విశ్వాన్ని కలిగించిన దేవాది దేవుడు మహాదేవుడు తండ్రి అయిన దేవుడు యెహోవా అయితే ప్రధాన శిల్పిరా విశ్వాన్ని కలిగించిన వారురా యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషల తర్జుమైనరా పిచ్చి లంజా కొడక హిందూ జనశక్తి లలిత్ కుమార్గా. చెప్పురా, శివుడు మాట్లాడిన శివపురాణం ఎన్ని భాషల్లో మాట్లాడిందో చెప్పు పిచ్చి లంజా కొడక. చెప్పాలి కదరా నువ్వు. క్రొత్త నిబంధన గ్రంథం రా మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు భాషలు యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు రా. శివుడు మాట్లాడిన మాటలు ఎన్ని భాషలు తర్జుమైన చెప్పురా లంజా కొడక నువ్వు. ఇంకేవాళ్ళరా? కాళీమాత మాట్లాడిన భాషలు ఎన్ని భాషల్లో తర్జుమైంది ఎంతమందికి తెలుసురా కాళీమాత తల్లి? ఇంకేవాళ్ళరా? పోలేరమ్మ తల్లి, వినాయకుడు, ఎవ్వరురా వీళ్ళు? వీళ్ళు నలుగురారా? మూడు వేల ఎన్నిరా హిందూ దేవుళ్ళు ఎంతమంది అంటావురా? అంతమందిని పట్టుకరారా. పిచ్చి లంజేవాడు నువ్వు మాటనో చెప్తానరే.
హిందూ సహోదరులను బాధ పెట్టద్దు అనుకుంటున్నా బిడ్డ. ఈ ఆరిన నేల మీద ఈ అనంత విశ్వం, టోటల్ విశ్వం లోపలే క్రీస్తు కంటే ఉన్నతుడు, క్రీస్తు కంటే గొప్పవాడు ఎవడు లేర్రా. పిచ్చి లంజా కొడక, ఒకలా ఉంటే నిరూపించు లలిత్ కుమార్. వింటానవారా ఫాల్తు నా కొడక? ఒకే ఒక్క కారణం రా, హిందూ సోదరుల మనోభావాలను గాయపరచొద్దని చెప్పి మీ దేవుళ్ళ గురించి దేవతల గురించి ఏం మాట్లాడితే నేను పాగల్ లంజా కొడక. బుద్ధి తెచ్చుకో బాడక్కవు, మంచిగుండు లలిత్ కుమార్. కోత్తా లంజోడక, నిన్ను కోసి కారం పెడతా. ఫాల్తు లంజావాడక, బుద్ధి లేదురా నీకు, సిగ్గు లేదురా. ఒక దేవుణ్ణి ఒకరిని కంపేర్ చేయకరా మమ్మరిది. నీకు నచ్చిన నువ్వు ఆరాధించుకో. మాకు నచ్చిండు క్రీస్తు, ఆయన విశ్వాన్ని కలిగించిండు. ఆయన మాటలు ఉన్నతమైన మాటలు మేము గ్రహించినాం, చదివినాం, మారినాం రా. నీకు ఇష్టం లేని వదిలిపెట్టు. ఎందుకురా నీకు క్రీస్తు జోలికి? వాడు తిట్టిండు బాడకొను అని తన్ను, మొగనివైతే తన్ను, కేసు పెడితే పైసలు ఖర్చు పెట్టు, లక్ష రెండు లక్షలు అయ్యి తీసుకుపోయి హైకోర్టులో అయ్యి వాడిని లోపలేపి రెండు మర్డర్లు చేసినా వాడే చెప్పిండు కారా. పాస్టర్ ఒక పిల్లలని చంపాయన ఎవరైనా శక్తిని పంపినని చెప్పిండు కదా, ఎవిడెన్స్ దొరికింది కదా, వాని మీద కేసు పెట్టరా. లోఫర్ బట్టే బాయి బాడకు, ఎందుకు యేసుక్రీస్తుని అవమానపరుస్తావు? లోక పాపాలను మోసుకొని పోయే గొర్రె పిల్ల, సమస్త భారం మోసిన జనులారా నా యొద్దకు రండి, ఇదే చాతనైతే లేదు ఆయనకు అంటూ ఎన్ని మాటలు మాట్లాడుతున్నారా లోఫర్ బాడక్కవు. మోసటి బరువులు కాదు రా, నా సుటికేసు మొయ్యమన్నా మొయ్యనికి చాతగలంటనో కుక్కారే లంజావడక కోత్త నిన్ను లలిత్ కుమార్గా. బరువులు మొయ్యనికి రాలేదా బట్టే బాజీ బాడకవు. క్రైస్తవుని ఇంతకుముందు కంటావు చెప్పుతో తన్నాలే బాడకవు నిన్ను. మానసిక టెన్షన్లు రా, భారం అంటే ఏందనుకుంటున్నావు పిచ్చి మడకవు. మానసికంగా టెన్షన్స్ వాటిని ఏం చేస్తానంటాడు రా, తీసేస్తా అంటాడు. బరువులు మోయనికి రాలేరా లుచ్చనా బాడకవు. మళ్ళీ చెప్తాను నేను రే, ఆరిన నేల మీద ముప్పై కోట్ల మంది దేవతలు అంటాను, ఒక్క దేవుడి పేరు చెప్పరా నువ్వు ఒక్కనికి పుడితే. ఒక్క గ్రంథం పట్టుకురా నా ఇంట్లో అంతా గ్రంథాలు అంటావు, ఆడి పట్ల నాకు కొడకారే. ఈ బైబిల్ రా, బైబిల్ ప్రపంచంలో దీనికంటే ఉన్నతమైన గ్రంథం లేదు బిడ్డ, ఉంటే నువ్వు నిరూపించని చెప్పి ఇంతమందికి ఎన్నోసార్లు మాట్లాడారా. ఒక దేవుని పేరు చెప్పు, ఒక గ్రంథం పేరు చెప్పురా. సైన్స్ పరంగా, చరిత్ర పరంగా, భౌగోళిక ఆధారాలతోటి అది దేవుడి గ్రంథం అని నిరూపించిన లోఫర్ నా కొడక. బైబిల్ గ్రంథాన్ని నిరూపిస్తా నేను. ఎవడన్నా ఉంటే రానురా మాట్లాడదామంటావు కదా, ఆడంగి నాకు కొడక. నిరూపించిన నీ ఛానల్ మాట్లాడదాం నీతోటి. బట్టే బాయి బాడకో, నీలాంటి క్యారెక్టర్ లేని నా కొడుకులతోటి ఏం మాట్లాడదాం రా. భారత రాజ్యాంగంలో ఉన్న గౌరవించావు కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం అన్న భారత కాన్స్టిట్యూషన్ గౌరవం లేదురా నీకు, పిచ్చి బాడకవు. ఇకనైనా బుద్ధి తెచ్చుకో. బైబిల్ కంటే ఉన్నతమైన గ్రంథం ఈ ఆరిన నేల మీద ఎక్కడ దొరకదురా, ఉంటే చూపించురా.
యేసుక్రీస్తు ప్రభువురా, దేవుడి గురించి చెప్పిన దేవుడురా. ఉన్నది ఒక్కడేరా దేవుడు, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడే, అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు. రూపం లేదురా. ఎనుకున్న బొమ్మలను చూపించి వీటి కాలి గోరికి సరిపోయినట్టు పిచ్చి నా కొడక. ఎక్కడరా ఒకప్పుడు నేను ఎనుకున్న బొమ్మ ఎక్కడా తెలుసురా పాగల్ నా కొడక. నీకు రెండు కళ్ళతోటి దేనైనా చూడు, ఎన్ని పదార్థం భూమిలో పంచాలు వచ్చింది అంటే మనుషుల పాదాల కింద ఉన్నదిరా పదార్థం. ఈ పాదాల కింద ఉన్న పదార్థాన్ని బయటికి తీసి రూపాన్ని ఇచ్చింది దేవుడు అని మొక్కుతున్నావు. తెలివి తక్కువ సన్నాసి. కొన్ని కోటాను కోట్ల నక్షత్రాలు రా, కోటాను కోట్ల నక్షత్రాలు. సముద్రం ఒడ్డుకి ఇసుకెంత ఉన్నదో అంతకంటే ఎక్కువ నక్షత్రాలు. అన్ని నక్షత్రాలలో సూర్యుడు అనే ఒక నక్షత్రం ఉన్నదిరా. అది భూగ్రహానికి పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నది. పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని చూడనీకే మనిషి కళ్ళకు బలం లేదురా. లోఫర్ హిందూ జనశక్తి లలిత్ కుమార్ బట్టేబాజీ బాడక్కో లంజ ఒడక. ఆ బొమ్మలను పట్టుకొని యేసుక్రీస్తు వారిని కంపేర్ చేసుకుంటా దుమ్ముకు సరిపోర్రా, కాలు గోటి దుమ్ముకు సరిపోర్రా లోఫర్ నా కొడక. పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని జున్నీకే కళ్ళకు బలం లేదురా పిచ్చి లంజ కొడక. పక్కపోటి దేవుడు ఉంటే బ్రతుకుతోరా లుచ్చ లంజ కొడక. నువ్వు మొక్కేది పదార్థం రా పిచ్చి బాడకు, దేవుడు కాదురా లలిత్ కుమార్. ఒకవేళ దానికి మొక్కుతానంటే మొక్కు, ఎవరికి బాధ లేదు, ఇబ్బంది లేదు. కానీ లంజ కొడక యేసుక్రీస్తు నువ్వు కంపేర్ చేయకు. చేసిన వరకు కోత్త నిన్ను. ఏమనుకుంటున్నావురా బాడక్కో యేసుక్రీస్తు అంటే? నువ్వు దేంతో యేసు కంటే గొప్పలో చెప్పురా. ఆయన మాట్లాడిన మాటలు కానీ ఎక్కడికి పోయినాయిరా శివపురాణం? ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అయిందారా? ఎన్ని భాషల శివపురాణం? దేంతో నువ్వు యేసుక్రీస్తు అంత పెద్ద మాట అంటావు? లోఫర్ నా కొడక. మళ్ళీ చెప్తా నేను రా పిచ్చి నా కొడక, యేసుక్రీస్తు కాలు దుమ్ము కూడా ఈ ప్రపంచంలో ఎవరు సరిపోర్రా. దాంట్లో మేధావులు వస్తారు, జనాలు వస్తారు, నువ్వు అనుకున్న ప్రతి ఒక్కరు వస్తారు బిడ్డ. యేసు కంటే ఉన్నతుడు ఈ లోకంలో ఎవడూ లేర్రా. పిచ్చి హిందూ జనశక్తి లలిత్ కుమార్ బట్టే బాజీ లంజా ఉడక. నీ పేరు రాది, నిన్ను కూడా నేను తిడతలేనురా, నీకు కూడా పేరు రాది. నువ్వు తిట్టినావుగా పాస్టర్ను, ఆడంగి నా కొడుక తిడితే ఒప్పుకో, నేను ఖచ్చితంగా అంటా నువ్వు లంజా కొడుకు ఒక్కసారి కాదు వంద సార్లు అంటా బైబిల్ దగ్గరికి వచ్చేది ఉంటే. ఏ క్రైస్తవ పాస్టర్ అయినా, ఏ బోధకుడైనా, ఏ విశ్వాసుడైనా నీ గ్రంథాల జోలికి నీ దేవుళ్ళ జోలికి వస్తే మొగోనివైతే చెప్పందుకొని తన్ను తీసుకుపోయే వాళ్ళని జైలు అది మొగతనం అంటారు. పిచ్చి నా కొడక. బైబిల్ గ్రంథాన్ని యేసుక్రీస్తుని తిట్టుడు మొగోడు కాదురా పిచ్చి బాడకవు. నీకంత మొగతనం అంత రేషం అంత పౌరుషం ఉంటే వాడిని ఎవడు తిట్టిడో వాడిని తీసుకుపోయి లోపలేపి జోషి గారిని నేపి, లేకుంటే ఆ ప్రేమ్చంద్ గారిని నేపి, అది చేత కాకుండా అన్ని మూసుకొని కూర్చో బట్టే బాజీ బాడకవు. క్రీస్తు జోలికి బైబిల్ జోలికి వచ్చినావనుకో లంజోడకా నిన్ను కోసి కారం పెడతా, గుర్తుపెట్టుకో. హిందూ జనశక్తి లలిత్ కుమార్.